Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు మంచి ఫర్టిలైజర్ని చూపించబోతున్నానండి. మల్లె మొక్కలకి ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల పూలు చాలా బాగా పూస్తాయి. మరి ఈ ఫర్టిలైజర్ ఏంటి, ఎప్పుడు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఇదంతా కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ ఏది కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు అన్నీ కూడా Organic Fertilizers ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను మీకు సీడ్స్ కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చాలానే కమెంట్స్ వస్తున్నాయండి మల్లె పువ్వులు పూయట్లేదని చెప్పి. నాకైతే బాధ అనిపిస్తుంది, ఎందుకంటే సమ్మర్ అంటేనే మల్లెపూలకు సీజన్ కదా. చక్కగా గార్డెన్లంతా కూడా ఇట్లా మరి ఫుల్గా నిండుగా మల్లెపూలు పూయాలి గార్డెన్లో మొక్కలకు. మరి ఎందుకు ఎందుకు కారణం చేత మీరు ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారు అనేది క్లియర్గా అర్థమవుతలేదు. నేనైతే కమెంట్స్లో వాళ్ళకి రిప్లై ఇస్తున్నాను కంపల్సరీగా. అంటే ఎట్లా చేయాలి, మీరు ఏమి ఇవ్వాలి, ఏం ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, ఇదంతా కూడా షేర్ చేస్తున్నాను. దానికంటే మీకు వీడియోలో చూస్తే ఇంకా మీకు క్లియర్గా ఉంటుంది. ఇప్పుడు రిప్లై రిప్లై చేయడం అంటే one two lines or five లైన్స్లో నేను మీకు ఆన్సర్ చేస్తానేమో, కానీ మీరు వీడియోస్లో చూస్తే మరి ఫస్ట్ నుండి చేసిన వీడియోస్ అన్నీ కూడా గమనిస్తే మీకు ఎట్లా చేయాలి, ఏం చేయాలి అదంతా కూడా మీకు క్లియర్గా క్లారిటీ అనేది ఉంటుంది కదండి. మల్లెపూలు ఎక్కువ పూయాలంటే ముఖ్యంగా మనము ఈ ముదిరిపోయిన ఆకులు ఉంటాయి కదా మొక్కల పైన, అంటే డార్క్ గ్రీన్ కలర్ లీవ్స్, వాటిని అంటే పాత ఆకులు అనమాట అవి, వాటిని ఎప్పటికప్పుడు మనం తీసేస్తూ ఉండాలి, కట్ చేసి పడేసేయాలి. నెక్స్ట్ వచ్చేసి లైట్గా ప్రూనింగ్ చేస్తూ ఉండాలన్నమాట ఈ కొమ్మలని. ఎప్పటికప్పుడు పూలు అయిపోగానే అక్కడ నుండి ఒక రెండు మూడు ఇంచుల కిందికి మనం కట్ చేస్తూ ఉంటే అక్కడ నుండి కొత్త చిగుర్లు వచ్చి ఇట్లా మనకు మొగ్గలు పూలు అనేటివి కంటిన్యూస్గా వస్తూనే ఉంటుంది. ఇది మనకు ఈ సమ్మర్ ఒకటే కాదండి, వర్షాకాలం అంతా పోయే వరకు కూడా హ్యాపీగా ఈ పూలు అనేటివి మనం మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, నా మొక్కలకి కూడా ఈ ముదిరిన ఆకులు ఉన్నాయి, వాటిని నేను తీస్తూనే ఉంటాను. అయితే ఈ మనము ఎట్లా ఎట్లా డేస్ గడుస్తూ ఉంటే ఈ లేత ఆకులన్నీ కూడా మనకు ముదురుగా మారిపోతూనే ఉంటాయి కదా, వాటిని ఎప్పటికప్పుడు మనం తొలగించాలి. కొత్త కొత్త లీవ్స్ వస్తాయి, కొత్త కొమ్మలు వస్తాయి, మొగ్గలు పూలు వస్తూనే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, రూట్స్ దగ్గర నుండి కూడా కింద నుండి కూడా అంటే ఆ రూట్స్ ఉంటాయి కదా, అక్కడ నుండి కూడా మళ్ళీ ఆ కొత్తగా కొమ్మలు అనేటివి కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఇట్లా ఏవైనా పిచ్చి మొక్కలు ఉంటే తీసేయండి. ఇదైతే ఇది మార్నింగ్ గ్లోరీ మొక్క అండి. ఇది చిన్నగా సీడ్స్ అక్కడిక్కడ పడుతూనే ఉంటాయి కదా, పెరుగుతూనే ఉంటాయి ఏవో ఒకటి. ఇట్లా ఏవి కూడా వీడ్స్ ఉండకుండా చూసుకోవాలి. పిచ్చి మొక్కలు ఉండడం వల్ల మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ని ఈ పిచ్చి మొక్కలు బాగా తీసేసుకుంటాయి ఎంబడి. మెయిన్ మొక్కకు అందకుండా ఇవి తీసేసుకొని అవి ఇంకా పెద్ద పెద్దగా పెరిగిపోతూ ఉంటాయి. అట్లా కాకుండా ఎప్పటికప్పుడు చిన్నగా ఉన్నప్పుడే మనం తీసుకొని ఇట్లా మంచిగా ఫర్టిలైజర్ ఇస్తే మరి మెయిన్ మొక్కకు అందవలసిన ఫర్టిలైజర్ ఆ మొక్కకు అందుతుంది. చూడండి, మట్టి అంతా కూడా తప్పకుండా ఇట్లా ఫర్టిలైజర్ ఇచ్చే ముందు లూజ్ చేయండి. చూస్తున్నారా నేను నా మట్టి ఎంత గుల్లగా ఉందో, లూజ్గా ఉండాలండి సాయిల్. ఇట్లా మనం కలిపినప్పుడు తప్పకుండా మీరు కోకోపీట్ కానీ లేదంటే ఇసుక కానీ మీరు ఈ పాట్లో ఏదైతే పెడతారో మల్లె మొక్క దాంట్లో కంపల్సరీగా మట్టితో పాటు వెర్మి కంపోస్ట్తో పాటు లేదా పశువుల ఎరువు వాడతారా, మీరు ఏది వాడతారా, దాంతోపాటు కోకోపీట్ కానీ ఇసుక కానీ కంపల్సరీగా వాడండి. ఓకేనా? నా దగ్గర ఇప్పుడు ఈ పైన ఉన్నటువంటి నాలుగు మొక్కలకి నేను ఇప్పుడు ఫర్టిలైజర్ అయితే ఇచ్చి చూపిస్తానండి. ఇవన్నీ మొక్కలు చూడండి, ఇదైతే చిన్న బకెట్లో ఉంది. ఇక్కడ చూడండి, ఈ బకెట్లో కూడా అన్ని ఇదైతే ఫుల్ అయిపోయిందండి దాదాపుగా బకెట్. నేను నెక్స్ట్ ఇయర్ అయితే చేంజ్ చేయాల్సి వస్తుంది అనమాట. ఇది వేరే దాంట్లోకి షిఫ్ట్ చేస్తాను, కొంచెం పెద్ద సైజ్ పాట్లోకి షిఫ్ట్ చేస్తాను. కొమ్మలతో పెంచిందేనండి, ఎంత బాగా వచ్చినాయి కదా. ఇదైతే నా దగ్గర కంటిన్యూస్గా ఉండే ఉంటున్నాయి. మీరు ఎవ్రీ ఇయర్ చూస్తున్నారు కదా ఈ మొక్కల్ని. ఈ మొక్క కూడా బాగా ఫుల్ అయిపోయింది, అయినా పర్వాలేదు, ఇంకొక ఇయర్ కూడా పెట్టొచ్చు ఈ బకెట్లోనే. నెక్స్ట్ ఇయర్ ఆ తర్వాత ఇయర్కి నేను ఇది చేంజ్ చేస్తాను. కంపల్సరీగా ఫర్టిలైజర్ ఇచ్చే ముందు అన్ని మొక్కలలా మట్టి లూజ్ చేసుకొని ఈ పిచ్చి మొక్కల్ని తీసేయండి. ఓకేనా? ఇప్పుడు నేను ఇచ్చేటటువంటి ఫర్టిలైజర్ని చూపిస్తాను. vernicompost అండి. చూడండి ఎంత ఫైన్గా ఉందో కంపోస్ట్. మరి ఈ వెర్మి కంపోస్ట్ని నేను ఇక్కడ మూడు గుప్పెళ్ళు తీసుకుంటున్నాను. మూడు గుప్పెళ్ళు అంటే ఇది సైజ్ పెద్దగా ఉంది కదండి పాటు, నా మొక్క కూడా పెద్ద సైజే, అందుకని నేను మూడు గుప్పెళ్ళు తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఆవాల పౌడర్, ఆవాలని నేను పౌడర్ చేసుకున్నాను. ఇవి రెండు స్పూన్లు తీసుకుంటున్నా, కొంచెం పెద్ద సైజ్ స్పూన్ నేను అది రెండు స్పూన్లు తీసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ నేను ఎప్సమ్ సాల్ట్ తీసుకుంటున్నాను ఒక స్పూన్ అంతా. ఓకేనా? Epsom salt only one spoon సరిపోతుంది. అయితే vernicompost వచ్చేసి మూడు గుప్పెళ్ళు, ఈ ఆవాల పొడి మస్టర్డ్ పౌడర్ వచ్చేసి రెండు స్పూన్లు, తర్వాత ఈ ఎప్సమ్ సాల్ట్ వచ్చేసి ఒక స్పూన్ వేసేసి బాగా కలపండి. చూడండి నేను బాగా మిక్స్ చేస్తున్నాను మట్టితో పాటు ఆ పైన ఫర్టిలైజర్స్ అన్నీ కూడా కలిసేటట్టుగా ఇట్లా చేత్తో మంచిగా కలిపేసి తర్వాత మీరు వాటరింగ్ చేయండి. నేను ఇంకొక మొక్క కూడా వేసినాక మళ్ళీ వాటరింగ్ చేస్తాను. ఈరోజు అన్ని మొక్కలకి వేసి చూపిస్తానండి. ఇంతేనండి సేమ్. మరి మంచిగా మీకు డౌట్ రావచ్చు, అన్ని లిక్విడ్ ఫర్టిలైజర్సే చూపిస్తున్నారు, సాలిడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వద్దా మొక్కలకని. హ్యాపీగా ఇవ్వచ్చండి, ఏం పర్వాలేదు. మరి మనం ఇచ్చేటటువంటి టైంకి అంటే మనం పదిహేను రోజులకు ఒకసారి అన్ని మొక్కలకి వర్మీ కంపోస్ట్తో పాటు ఇట్లా కొన్ని ఫర్టిలైజర్స్ యాడ్ చేసి ఇస్తాం కదా, ఇవి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వాల్సిందే. నెక్స్ట్ మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ వచ్చేసి మనం టూ డేస్కి ఒకసారి మొక్కలకి తప్పకుండా ఈ సమ్మర్లో ఇవ్వాలి. ఓకేనా? మా వర్మి కంపోస్ట్లో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం సమృద్ధిగా ఉంటాయండి. మరి న్యాచురల్గానే మట్టిని కూడా అసిడిక్గా ఉంచుతుంది అనమాట vernicompost ఇవ్వడం వల్ల. మనం ప్రతి పదిహేను రోజులకు అందుకే తప్పకుండా vernicompost ఇవ్వాలి. నెక్స్ట్ మనం ఇచ్చినటువంటి ఆవాల పొడి ఉంది కదా, మీ మీకు కేక్ ఒకవేళ మస్టర్డ్ కేక్ పౌడర్ దొరికితే కూడా మీరు తీసుకోండి, వాడండి. మరి ఈ ఆవాల పొడి ఇచ్చినప్పుడు నేను క్వాంటిటీ చెప్పినాను కదా, అది గుర్తుంచుకొని అంత క్వాంటిటీలో ఇవ్వండి, సరిపోతుంది. ఒకవేళ మీది చిన్న పాట్ అయితే కనుక నేను ఇక్కడ రెండు స్పూన్లు ఇచ్చిన కదా పెద్ద పాట్ అని, one and half spoon, one spoon అట్లా ఇవ్వండి అనమాట. ఓకేనా? అయితే మరి ఈ ఆవాల పొడిలో కూడా మరి మంచి నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియంతో పాటు మంచి మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. ఈ ఆవాల పొడి మొక్క గ్రోత్ని బూస్ట్ చేస్తుంది, తర్వాత మట్టిని కూడా మరి హెల్దీగా ఉంచుతుంది.
ఇంకా ఎప్సమ్ సాల్ట్ గురించి మీకు తెలిసిందే కదా, మంచి మెగ్నీషియం సల్ఫేట్ ఉంటుంది. మరి చక్కగా మొక్కలు పచ్చగా ఉండాలి, అట్లానే మరి ఎక్కువ పువ్వులు కూడా పూయాలంటే ఈ ఎప్సమ్ సాల్ట్ అనేది కంపల్సరీగా మనము వాడుతూనే ఉండాలి మన గార్డెన్లో. ఇప్పుడు నేను ఫర్టిలైజర్ ఇస్తున్న పాట్ వచ్చేసి పన్నెండు ఇంచులదండి. అందుకని నేను ఇక్కడ vernicompost వచ్చి రెండు గుప్పిళ్ళే ఇచ్చినాను. తర్వాత ఈ మస్టర్డ్ పౌడర్, ఆవాల పౌడర్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ స్పూన్ ఇచ్చినాను. ఎప్సమ్ సాల్ట్ అయితే వన్ స్పూనే ఇచ్చినానండి. మరి ఈ విధంగా మనం పాట్ సైజ్ని, మొక్క ఏజ్ని కూడా మనం దృష్టిలో పెట్టుకొని ఫర్టిలైజర్స్ అనేటివి ఇస్తూ ఉండాలి. తర్వాత ఇది వచ్చేసి ట్వంటీ లీటర్స్ బకెట్ అండి. మీకు ఇది తెలిసే కదా, ఎప్పుడు చూస్తూనే ఉంటారు ఈ పాట్ని. ట్వంటీ లీటర్స్ పెయింట్ బకెట్ ఇది. చక్కగా దీంట్లో అయితే మూడు గుప్పెళ్ళంత vernicompost, తర్వాత ఇంకా టూ స్పూన్సే ఉంది ఆవాల పొడి వేసేసినాను. తర్వాత వన్ స్పూన్ ఎప్సమ్ సాల్ట్ కూడా వేసేసినాను. ఈ ఎప్సమ్ సాల్ట్ ఒక లీటర్ నీళ్ళల్లో కలిపేసి ఒక స్పూను మంచిగా మొక్కల పైన స్ప్రే చేసేయండి. ఇది మీరు మట్టిలో ఇచ్చినప్పుడే మొక్క పైన కూడా స్ప్రే చేయొచ్చు, కానీ ఇవాళ నేను చేయట్లేదు. నేను మొన్ననే స్ప్రే చేసినా కాబట్టి ఇవాళ చేయట్లేదు. మరి ఇవంతా కూడా బాగా కలిపేసి మంచిగా ఈ విధంగా మీరు వాటరింగ్ చేసేయండి. ఇది చూడండి, మట్టి అంతా అంటే ఫుల్ అయిపోయింది బాగా. నేను కొంచెం ఇది పాట్ చేంజ్ చేయాలనుకున్నాను, కానీ ఈసారి కుదరలేదు. నెక్స్ట్ ఇయర్ కంపల్సరీ చేంజ్ చేస్తాను. ఈరోజు నేను ఇచ్చిన ఫర్టిలైజర్ని ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఒక మల్లె మొక్కలకే కాదు, అన్ని రకాల పూల మొక్కలకి, కాయగూర మొక్కలకి, పండ్ల మొక్కలకి కూడా ఇవ్వచ్చండి. మరి ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల చాలా బాగా పూలు పూస్తాయి. చూడండి, మీరు గమనించండి. ఇట్లా స్టెప్ బై స్టెప్ మీరు ఫాలో అయినరనుకోండి, మంచి ఒక తోటనే పెంచుకోవచ్చు మన టెర్రస్ పైన, మల్లె తోటని. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో కమెంట్ చేయండి. Thank you.